S S R M B twenty nine start. అదేవిధంగా నేను మహేష్ బాబుది పాస్పోర్ట్ తీసేసుకున్నాను, ఇక ఆయన ట్రిప్స్ ఏమి ఫ్యామిలీ టైం ఏమి ఉండదు, ఓన్లీ సినిమాని అన్నట్టుగా ఆయన ఒక వెనకాల ఒక సింహంని పెట్టి దానికైతే ఇట్లా ఒక జైలు లాంటిది ఒకటి వేసేయడం జరిగింది. సో ప్రజెంట్ ఆయన పాస్పోర్ట్ ఆయనదేనా లేకపోతే రాజమౌళిదా, ఒక క్లారిటీ ఇవ్వండి అది.
సో ఖచ్చితంగా రాజమౌళి గారు అయితే మహేష్ బాబు గారి దగ్గర నుంచి పాస్పోర్ట్ అయితే లాక్కున్నారు. సో అది అలా లాక్కున్నట్టు కూడా ఒక పోస్ట్ అయితే పెట్టారనమాట ఇన్స్టాగ్రామ్లో. చాలా రీచ్ అయిపోయింది అది. అటు ట్విట్టర్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఎక్కడ చూసినా కూడా రాజమౌళి గారి రీచ్ గట్టిగా ఉందన్నమాట. సో ఇంకేంటంటే ఆయన చెప్పడం కూడా మొత్తం లాక్డ్ అని చెప్పి పెట్టడం జరిగిందనమాట. సింహం బొమ్మ పెట్టి దానికి జైలు ఊసలు పెట్టినట్టు పెట్టారనమాట. సో ఇప్పుడు రాత్రి నుంచి కూడా మిడ్ నైట్ పెట్టారు అది. ఆ మిడ్ నైట్ నుంచి కూడా ఫుల్ ట్రెండ్ అయిపోతుంది. అంటే రాజమౌళి గారు ఇంకా మహేష్ బాబుని లాక్ చేసేసారు, అది ఇండియా లెవెల్ ఆఫ్ లాక్డౌన్ అన్నట్టుగా చెప్తున్నారు. యాక్చువల్గా మహేష్ బాబు గారికి ఏంటంటే చేతిలో పాస్పోర్ట్ ఉంది అంటే నెలలో అట్లీస్ట్ ఖాళీ ఉంది అంటే వారం రోజులైనా ట్రిప్కి వెళ్తారు ఆయన. సో మరి అట్లాంటి ఆయన్ని ఇప్పుడు ఈయన ఆపుతున్నారంటే ఈయన వల్ల మాత్రమే అవుతుంది. సో ఖచ్చితంగా ఈ సంవత్సరం కానీ నెక్స్ట్ సంవత్సరం కానీ ఆయనకైతే ఫ్యామిలీ ట్రిప్స్ ఉండవు.
ఖచ్చితంగా
సో ఖచ్చితంగా ఇంకా షూట్ కోసం డెడికేటెడ్గా ఉండాల్సిందే. మరి అసలు ఎంతకాలం షూట్ జరిగిద్ది, అన్ని రోజులు ఆయన టైం ఇస్తారా అనేది మనం చూడాలి. మరి రాజమౌళి గారు అంటే కండిషన్స్ పెట్టారంటే అలాగే ఏ హీరో అయినా సరే ఆయన కండిషన్స్కి ఒప్పుకుని తీరాల్సిందే. అట్లా ప్రభాస్ గారు ఒక ఐదేళ్ళు నలిగిపోయారు, ఇటు రామ్ చరణ్ ఎన్టీఆర్ గారు మూడేళ్ళు నలిగిపోయారు. సో మరి ఇప్పుడు మహేష్ బాబు గారు టర్మ్ వచ్చింది, ఆయన ఎన్నాళ్ళు నలుగుతారు అని చెప్పి ఫ్యాన్స్ అందరూ కూడా మీరు నలిపితే నలిపారు అంటే గట్టిగా తొక్కి పెట్టినా సరే మాకు మంచి సినిమా ఇవ్వండి అని ఫ్యాన్స్ అడుగుతున్నారు. సో మరి వాళ్ళలో ఒక నూతన ఉత్తేజం అయితే వచ్చింది ఫ్యాన్స్కి రాజమౌళి గారు అప్డేట్ ఇచ్చిన తర్వాత. సో ఒక పోస్టర్ వదలలేదు, ఒక ఫస్ట్ లుక్ వదలలేదు, జస్ట్ ఒక పాస్పోర్ట్ పట్టుకొని ఒక సింహం బొమ్మ పెడితేనే ఒక నేషనల్ వైడ్ హైప్ అయిపోయింది మూవీ అంతా కూడా.
అంటే మనం ఇట్లా కూడా తీసుకోవచ్చు కదా, మొన్న ముఫాసాకి ఆయన వాయిస్ ఓవర్ ఇచ్చారు, సో అదే సింహం ఈ సింహం అట్లా కూడా అనుకోవచ్చు.
అదే ఆయన ఆల్రెడీ ఆయన సింహంతో పోల్చుకుంటున్నారు ఫ్యాన్స్ అంతా.
ఎస్
సో రాజమౌళి గారు కూడా అది అర్థం చేసుకుని, ఎందుకంటే ఫ్యాన్స్ పల్స్ తెలిసిన డైరెక్టర్ ఆయన. సో ఖచ్చితంగా ఇప్పుడు నేను సింహం దగ్గర నుంచి పాస్పోర్ట్ లాగేసుకుని నేను జైల్లో బంధించేసాను అని చెప్తూనే షూట్ త్వరలోనే స్టార్ట్ చేయబోతున్నానని హింట్ ఇచ్చారనమాట ఆయన ఖచ్చితంగా. సో మరి ఇప్పుడు ఫ్యాన్స్కి అయితే ఒక మంచి కిక్ వచ్చిందని చెప్పాలి.
ఓకే.
సో మరి అదేవిధంగా ఇప్పుడు ఫ్యాన్స్ అందరూ కూడా అటు అలాగే టాలీవుడ్ ఆడియన్స్ అందరూ కూడా మన సినిమాల్లో ఎవరెవరైతే పాస్పోర్ట్లు లాక్కుంటారో, ఫర్ సపోజ్ ఒక్కడులో పాస్పోర్ట్ ఎవరా మహేష్ బాబు గారు అడుగుతారు కదా, అట్లా ఇంకా రాజమౌళి గారిని ఆయన పెట్టి ఫుల్ మీమ్స్ అయితే చేస్తున్నారనమాట. ఇంకా నీకు కన్ఫామ్ ఉందరా, నీకు నీకు ఉన్నట్టే అన్నట్టుగా చెప్పి.
అండ్ ఇంకోటి, ఈ సినిమా షూటింగ్ ఫారిన్ కంట్రీస్లో, I mean హాలీవుడ్లో ఉండబోతుందని తెలుస్తుంది, ఏదో ఫారెస్ట్ థీమ్ అని చెప్పేసి అంటున్నారు. నిజంగానే ఇప్పుడు ఇలా అంతా కూడా హాలీవుడ్కి వెళ్ళబోతున్నారు లేకపోతే ఇక్కడే ఇండియాలోనే ఎక్కడైనా తీస్తున్నారా మూవీ?
సో మ్యాక్సిమం ఆయనకు పాసిబిలిటీ అయితే కనుక రామోజీ ఫిలిం సిటీలో తీసుకుంటారు. సో కొన్ని షార్ట్స్ తప్పదు, కొన్ని ఇప్పుడు ఏమైనా జంతువులను చూపించాలన్నా అది ఇప్పుడు ఈరోజు ఏఐ అనేది వచ్చింది కాబట్టి దాని సహకారంతో కనుక ఆయనకు అనుకున్న అవుట్పుట్ వస్తే ఓకే, లేదు అంటే ఒరిజినల్ లొకేషన్కి వెళ్ళి ఆయన తీసుకుంటారనమాట. ఎందుకంటే ఆయన రెండు వర్క్స్ చూసుకుంటారు, అటు విఎఫ్ఎక్స్ మీద చేయగలమా చేయలేకపోతే లైవ్లో తీసుకుందామా అని చూసుకుని అట్లా తీసుకుంటారనమాట. మనం ట్రిపుల్ ఆర్లో చూసుకుంటే కనుక పులి షాట్ ఏదైతే ఉంటుందో ఎన్టీఆర్ గారు నిజంగా పరిగెడతారు, కానీ అక్కడ పులి అనేది విఎఫ్ఎక్స్ వస్తుంది. సో ఇప్పుడు ఎందుకంటే నిజమైన పులితో తీయలేరు కాబట్టి సో అట్లా అది అంటే అది రియల్గా చూపించడానికి ఆయన ఎంత విజన్ ఉండుంటే ఐడియా, అంత ఐడియా ఉండుంటే తప్ప ఆ షార్ట్ రాదనమాట.
అదే కాకుండా కెమెరా I shot
సో ఇంకా ఆయన డైరెక్షన్ గురించి మనం వంకబెట్టాల్సిన పని లేదు. అందులో మరి మహేష్ బాబు గారు కూడా ఈరోజు వరల్డ్ వైడ్ చార్మర్, ఆయన ఆయన్ని పెట్టుకుని ఏ రేంజ్లో కొడతారు. సో ట్రిపుల్ ఆర్తో ఆల్రెడీ మన సినిమాని, తెలుగు సినిమాని వరల్డ్ లెవెల్కి తీసుకెళ్లారు. సో మరి ఇంకా వరల్డ్ మొత్తం యూనివర్సల్లో మన సినిమా ఏ విధంగా ఆడుతుంది అనేది చూడాలి.